అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ అరెస్టుపై పోలీసులు అధికారిక ప్రకటన చేశారు. గోవాలో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసినట్లు డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత కోర్టులో హాజరుపరుస్తామని వెల్లడించారు ఆయన. కేసు విషయానికి వస్తే ఈ నెల 15వ తేదీన బాధితురాలు ఫిర్యాదుతో రాయదుర్గం పోలీసులు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. జానీ బాషాపై సెక్షన్ 362 2N, 506, 323 ఐపీసీల కింద కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. 2020లో ముంబైలో పనిచేస్తున్నప్పుడు జానీ బాషా తనపై లైంగిక దాడికి పాల్పడ్డారని బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొన్నట్లు డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే బాధితురాలు వాంగ్మూలాన్ని సేకరించామన్నారు డీసీపీ. నేరం జరిగినప్పుడు బాధితురాలు మైనర్ అని తేలడంతో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి, మొత్తంగా జానీ మాస్టర్ అరెస్టుకి సంబంధించి అధికారిక ప్రకటన కూడా విడుదల చేశారు పోలీసులు. దీనికి సంబంధించి అయితే ఎప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది? కోర్టులో హాజరుపరిచే అవకాశం ఎప్పుడు కనిపిస్తుంది?
రాజేంద్ర, ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ పై కేసు నమోదైన విషయం, మరోవైపు అరెస్టు చేసిన విషయాన్ని అఫీషియల్ గా సైబరాబాద్ కమిషనరేట్ పోలీసులు నిర్ధారించారు. అయితే బాధిత మహిళ ఫిర్యాదు ఆధారంగా రాయదుర్గం పోలీసులు మొదట జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి ఈ కేసు అనేది ఆ ఏరియాలోనే జరిగింది కాబట్టి ఆ ఏరియాకు సంబంధించి పోలీసులు అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ తర్వాత బాధితురాలి ఫిర్యాదు మేరకు 3 సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే గోవాలో కేసుకు సంబంధించి గోవాలో నిందితుడిని షేక్ జానీ పాషాను అరెస్ట్ చేశామని కూడా పోలీసులు అధికారికంగా ప్రకటించారు. స్థానిక గోవా న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఆ తర్వాత ట్రాన్సిట్ వారెంట్ ద్వారా ట్రాన్సిట్ వారెంట్ పొంది మరి ఏదైతే ప్రస్తుతం సొంత వాహనం ద్వారా గోవా నుంచి హైదరాబాద్ కు బయలుదేరినట్టు తెలుస్తుంది. నిందితుడు జానీ పాషాను హైదరాబాద్ తీసుకొచ్చి కోర్టులో హాజరుపరుస్తామని సైబరాబాద్ కమిషనరేట్ పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే 15వ తేదీన బాధితురాలు ఫిర్యాదు వచ్చింది. ఫిర్యాదు రాగానే ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. 1317/1/2024 కింద కేసు కూడా నమోదు చేశామని అఫీషియల్ గా ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే జానీ పాషాకు సంబంధించి ఆ సెక్షన్లు 376 /2 నాన్ బెయిలబుల్ కింద, మరోవైపు 506, 302, 323 ఈ 3 ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని కూడా ప్రకటించారు. అయితే షేక్ జానీ పాషాకు సంబంధించి 2020లో కూడా ముంబైలో పనిచేస్తున్నప్పుడు బాధితురాలుపై పలుసార్లు అత్యాచారం, లైంగిక దాడికి పాల్పడ్డారంటూ కూడా ఏదైతే ఇప్పటికే ఫిర్యాదులో కూడా పేర్కొందని కూడా పోలీసులు పేర్కొన్నారు. లైంగిక వేధింపులు, మరోవైపు ఇవన్నీ విషయాలు ఎవరికి చెప్పవద్దని కూడా బెదిరింపులకు పాల్పడ్డాడని కూడా పేర్కొన్నారని చెప్పారు. అయితే ఇప్పటికే బాధితురాలి వాంగ్మూలాన్ని పోలీసులు సేకరించారు. ఆమె బ్లడ్ శాంపిల్స్ కూడా రక్త నమూనాలు సేకరించి ఏదైతే టెస్టుల అనంతరం కూడా భరోసా సెంటర్ కి బాధిత మహిళను తరలించారు. ప్రస్తుతానికి అయితే కేసు నమోదైన నాలుగు ఏదైతే తెల్లారే ఆ పరారీలో జానీ మాస్టర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గత 4 రోజుల నుంచి కూడా పరారీలో ఉండడంతో పోలీసులు 4 బృందాలుగా విడిపోయి ప్రస్తుతం ఏదైతే గోవాలో ఉన్నట్టు తెలుసుకొని గోవా ఫోన్ లొకేషన్ ఆధారంగా అతని అదుపులోకి తీసుకున్నారు. మరికొద్ది సేపట్లోనే సాయంత్రం 7-8 గంటల సమయాన ఏదైతే హైదరాబాద్ కు తీసుకొచ్చి జడ్జి ముందు పోక్సో కేసు కూడా నమోదైంది. కాబట్టి ఇప్పటికే ఆ అమ్మాయి ఇచ్చిన, బాధిత మహిళ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా చాలా రోజుల నుంచి కూడా ఈ అత్యాచారాలకు పాల్పడడం, లైంగిక వేధింపులకు పాల్పడడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఏదైతే ఆ అమ్మాయి మైనర్ గా ఉన్నప్పుడే ఏదైతే జానీ మాస్టర్ ఇవన్నీ చేశారు కాబట్టి పోక్సో చట్టం 2012 5 I oblique ఏదైతే R/W ఆ 6 సెక్షన్ కింద వీటన్నిటి కూడా జోడించామంటూ కూడా రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ కూడా అధికారికంగా ప్రకటించారు. మరికొద్ది సేపు గంటనే జానీ మాస్టర్ ని హైదరాబాద్ కు తీసుకొస్తారు. హైదరాబాద్ కు తీసుకొచ్చాక అతన్ని రిమాండ్ కి అయితే తరలిస్తారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పలు ఆధారాలను కూడా బాధిత మహిళ పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే స్టేట్మెంట్ కూడా 40 పేజీల స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేశారు. 2017లో ఒక ఏదైతే ఒక డి ఆడిషన్ షోకు హాజరైంది. అప్పటి నుంచి ఆ జానీ పాషాకు పరిచయం అయింది. 2019లో కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జానీ పాషా దగ్గర జాయిన్ అయింది. అయితే జాయిన్ అప్పటి నుంచి కూడా ముంబై, చెన్నై, బెంగళూరు లాంటి ప్రముఖ నగరాలతో పాటు మిగతా సెట్టింగ్లు కావచ్చు, కొరియోగ్రాఫింగ్ చేసేందుకు వెళ్ళిన క్రమంలో చాలా సార్లు వాళ్ళకి సంబంధించిన వాహనాల్లో కావచ్చు, గదులలో కూడా ఏదైతే అత్యాచారానికి పాల్పడడం, ఆ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ విషయాన్ని బయట చెప్పితే మాత్రం, ఆ బయటికి పొక్కితే మాత్రం నీకు ఇండస్ట్రీలో చోటు లేకుండా చేస్తానంటూ కూడా బెదిరింపులు చేయడంతో ఇన్ని రోజుల పాటు ఆ బాధిత మహిళ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతానికైతే బాధిత మహిళ కూడా ఫిర్యాదు చేసింది. ఇప్పటికే పెళ్లి చేసుకుంటాను, ఏదైతే పెళ్లి చేసుకునేందుకు నువ్వు మతం మారాలి, హిందూ మతం నుంచి ఏదైతే ముస్లిం మతంలోకి మారాలంటూ కూడా ఆ అమ్మాయిని చాలా సార్లు కూడా వేధించారు.
Right Amar,
వేధించిన క్రమంలో జానీ మాస్టర్ దగ్గర నుంచి వెళ్ళిపోయి సొంతంగా ఆమె కొరియోగ్రఫీ చేసుకుంది. కొరియోగ్రఫీ చేసుకుంటున్న క్రమంలో కూడా ఇంటికెళ్ళి ఇటు జానీ బాషాతో పాటు వాళ్ళ భార్య ఇద్దరికి కూడా వెళ్ళి ఆ బాధిత మహిళను బెదిరించినట్టుగా తెలుస్తుంది. ఇవన్నిటికి కూడా స్టేట్మెంట్ లో రికార్డ్ చేశారు. మరి చూడాలి, మరి రిమాండ్ రిపోర్ట్ లో ఎలాంటి విషయాలు పోలీసులు పొందపరుస్తారు. మరికొద్ది గంటల్లోనే జానీ బాషాను హైదరాబాద్ తీసుకొస్తారు. రిమాండ్ కూడా జడ్జి ఇంటి ముందుకు తీసుకెళ్లి హాజరుపరిచి రిమాండ్ కూడా తరలించే అవకాశం అయితే మనకు స్పష్టంగా అవుపడుతున్నాయి. Rajendra.
Right, thank you Amar.